అందులో నిలవదు అనుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు. ఈ హెయిర్ ఫుల్ ఉన్న వాళ్ళు పెట్టుకోకండి, ఒకటి. రెండవది, నొసలి నుంచి అరికాలు గోరు వరకు ఒళ్ళంతా పూసుకోవచ్చు. వెనక వీపు అందకపోతే ఒకరికొకరు పుయ్యండి. ఈ ఎండ మీ మీద పడేలాగా గమనించండి. మినిమం 30 నిమిషాలకు తక్కువ కాకుండా 40 నిమిషాలకు మించకుండానే ఉండాలి. గంట ఉంచి ఇంకా లాభం అని అనుకోకండి, లాభం ఉండదు. అప్పుడు ఏమవుతుందంటే ఏదైతే లాగేసుకుందో దాన్ని మళ్ళీ వదలడం అన్న అవుతుంది, ఏదైతే ఇది బాడీలోకి వదిలిందో అవి రిటర్న్ అన్న కావడం జరుగుతుంది. ఎందుకంటే సైంటిఫికల్గా 30 to 40 మినిట్సే. లేదు ఎవరికైనా 30 మినిట్స్కే ఎండిపోయింది, నీళ్ళలో దిగేయండి, స్నానం చేసేసేయండి శుభ్రంగా. ఇది మనకు ఎంత తినా దొరకని ఒక సర్వీస్, ఇది సేవ. కాబట్టి ఈ సేవలో పాల్గొన్న ముఖ్యంగా నేనేం చేయలేదని ఊరికే మాట్లాడుతున్నా, కానీ ఇది చేసింది ఇక్కడ మట్టికి సంబంధించిన వ్యవహారం అంతా మన సూరా కిరణ్ తాడెం, యోగా ఇన్స్ట్రక్టర్. అట్లానే ఈ అన్నిటికీ ముందుండి గైడెన్స్ ఇస్తూ అందరికీ చెప్తూ ఎవరేం తేవాలి తెలియదు ఎవరికి. చెప్పాలంటే సూర్యకిరణ్ చాలా పెద్దగా ఉంది కథ. ఈయన ఇక్కడ ఎవరెవరినో పట్టుకొని అష్టకష్టాలు పడి సొంత డబ్బులు కూడా వేసుకొని ఎవరెవరికో దీనికి వాళ్ళ దగ్గర తిట్లు కూడా తిని బ్రహ్మాండమైన యోగా సెంటర్ కట్టారండి. Yoga centre.
ఇక్కడ స్థలం కొన్నాక వీళ్ళ తమ్ముడు మధుసూదన్ రెడ్డి గారు, మహేందర్ రెడ్డి గారు 40 లక్షలతోని ఆయన ఒక్కడే మాకు యోగా సెంటర్ కట్టించారు సార్. ఇక్కడ ఒక్కసారి అందరి చప్పట్లతో స్వాగతం. అయితే ఇంకా చిల్లర చిల్లర కొద్దిగా పని ఉంది, మరి మనిషి కొన్ని వేసుకొని చేసుకుందామనే ఆలోచనలో ఉన్నాం. కింద బండలు గిట్ట వేసేట్టు ఉన్నాయి. మరి ఆయనకు ధన్యవాదాలు. ఆ కుటుంబం కూడా అందరి తరపు నుంచి వాళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని మనం దేవుని ప్రార్థన చేద్దాం.
సో ఈ కిరణ్ ఏంటంటే నెక్స్ట్ బాపు నగర్లో, ఏడుపల్లిలో కూడా యోగా సెంటర్లు స్టార్ట్ చేయడం మొదలుపెట్టి అక్కడ కూడా బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. ఈయన కూడా ప్రభాకర్కు మంచి శిష్యుడిగా దొరకడం ఇంకా యోగా సెంటర్స్ పెరగడానికి ఉపయోగపడుతుంది. ఈయన అన్నిట్లో, అన్ని రంగాలలో, ఒకటి కాదు, అన్నిట్లలో ఉంటాడు. సర్వీస్ ఓరియంటెడ్ చాలా. ఈ మన సూర కిరణ్ చాలా బాగా సర్వీస్ చేస్తున్నాడు. తర్వాత ఇక్కడ వ్యవహారానికి భోజనాలకు సంబంధించి ఈయన మొత్తం మన ఈ బాపు నగర్ యోగా సెంటర్ నుంచి వచ్చారు. వాళ్ళు చౌదరి గారు అండ్ పార్టీ వెల్ ఎడ్యుకేటెడ్ ఉన్నారు, దాంట్లో కూడా బాగా నడుస్తుంది.
అక్కడ పిచ్చి రేటు ఉండేది సార్. ఇప్పుడు మనకి ఇచ్చింది ఆకుల ఎక్కడున్నాడు సురేష్ గారు, సురేష్ గారు సార్, చాలా తక్కువ ధరకు, అంటే సగం రేటుకి ఇచ్చారు సార్. మెయిన్ రోడ్డుకు ఉంటుంది. ఆయనకు ఒకసారి కృతజ్ఞతలు సార్.
సరే, ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత ఈ మన ప్రభాకర్ గారు ఈ మూలి తీసుకురావడం, నిన్న దీన్ని ఎక్కడ చేత్తో దంచుతాం పోయి పోయి మొత్తం మిల్లులోకి వెళ్ళి ఆ మిక్సీలో వేయించింది, ఇవన్నీ వేపించేసి తీసుకురావడం జరిగింది. అంతా కూడా ఎక్కొండ ప్రభాకర్ యోగరత్న కింద వీనికి సహకరించిన ఇప్పుడు నేను చెప్తున్న టీం. నేను ఏం లేదండి, మంచి మాటలు చెప్పుడు తప్ప మొత్తం ఏదో పై పైన మనది ఏం లేదు. కానీ అయితే ఇప్పుడు ఇంకా ఎన్నో మొత్తం మ్యాక్సిమం వచ్చి ఇప్పుడు చెప్పాలంటే బహుశా టైం సరిపోదు, షార్ట్ కట్గా చెప్తా. ఈయన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఏడీ ఇప్పుడు. ఇది కాకుండా మళ్ళీ ఇవి కాకుండా ఎన్ని బ్లడ్ డొనేషన్ క్యాంపులు, ఎన్ని సర్వీసులు, ఏ కలెక్టర్ వచ్చినా ముందు ఈయన పోయి చెప్తేనే ఇక్కడ ఇవి ఉన్న సంఘాలంటే నడుస్తుంది. మళ్ళీ మా దగ్గర మున్నూరు కాపు సంఘం, ఈయన మున్నూరు కాపు కాబట్టి మున్నూరు కాపు సంఘం Retired and Present Government Employees Society ఏదైతే మాది ఉందో వెల్ఫేర్ సొసైటీ, దానికి ప్రెసిడెంట్. ప్రెసిడెంట్ పేరు కాదండి, ముందుటుండి అన్ని చేసేది ఆయనే. అలాంటి టీమును కూడా ఎన్నుకున్నాడు మంచిగా. అబ్బాపూర్ రవి అనే సెక్రటరీ దొరికిండు, ఇక దూసుకుపోతారు వాళ్ళే, అన్ని ముందటుండి చేపిస్తారు దగ్గరుండి. మళ్ళీ ఇవి కాకుండా స్టేట్లో కూడా మున్నూరు కాపు ఏదైతే మాకు ఈ వెల్ఫేర్ సొసైటీ ఉందో అక్కడ కూడా స్టేట్లో కూడా కమిటీ మెంబర్ ఆయన, అక్కడ సెక్రటరీ. అంటే ఎన్ని హోదాలు ఉన్నాయంటే ఇటు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, ఇటు ఇన్ని చేసుకుంటూ ఎప్పుడు ఖాళీ ఉండేది లేదండి. ఎప్పుడు సర్వీస్, సర్వీస్, సర్వీస్. మొన్న మహిళా అంతర్జాతీయ దినోత్సవాన్ని చాలా గొప్పగా మంచి ప్రొఫెసర్లని వాళ్ళందరినీ పిలిచి అందరినీ ఘనంగా సన్మానించి వాళ్ళు ఒక్కొక్కరు మాట్లాడుతుంటే మనం ఇంత తెలివి ఉందా మనోళ్ళలో అనిపించింది. అంత బ్రహ్మాండం వాళ్ళని సెలెక్ట్ చేసి బాగా సర్వీస్ చేస్తున్నారు. ఇట్లా ఇంకా ఉంటారండి ఎక్కడెక్కడో, నాకు బయటకు వస్తే వాళ్ళ గురించి ఎప్పుడైతుంది. అందుకని నేను యాక్చువల్ మెసేజ్ పెడదాం అనుకున్న గ్రూప్లో ఆయన పోత పోతనే మూతి బలిగిపోయి, హార్ట్ బలిగిపోయి, లివర్ బలిగిపోయి స్పాట్లో అవుట్. ఫోర్త్ ఫ్లోర్లో పడ్డాడు, సెకండ్ ఫ్లోర్కి పడిపోయిండు. ఆ కేసు కొంచెం ఆ విషయం ఆ రోజంతా కూడా నాకు ఏ రోజు కూడా ఇట్లా నిన్నంతా కూడా డిచ్పల్లి పోయి కొద్ది జేసీబీ పెట్టి పనులు ఉండే. మన జిల్లా అయింది మా మున్నూరు నేను గ్రూప్లో పెడదాం అనుకున్నా, మన దాంట్లో పెట్టిండ్రా, నేను దానికి తయారు చేసిన పోస్టరు మన సుద్దులం కోటగిరి దగ్గర. ఒక్కొక్క మనిషిది భగవంతుడు మనం ఒకటి తెలిస్తే వేరొకటి తెలిసిందని. ఆ ఊర్లో 150 ఓట్లు కూడా లేవండి సిద్ధులంలో. వాళ్ళ అమ్మ నాన్నంటే తెగ పిచ్చి నాకు.
ఎలా అంటే ఇప్పుడు మనకి ఇవాళ ఏం డేట్? 16 కదా సార్, తర్వాత. ఇప్పుడు అంటే ఈయన పేర్లు రాయించేసింది. అయితే ఈయన నాకు 25 సంవత్సరాల నుంచి పరిచయం సార్. బాబుని నిమోనియా వచ్చిందని హాస్పిటల్ ఉంచారు. హాస్పిటల్ వస్తే తగ్గుతలేదు. ఎవరు చెప్పారో తెలియదు కానీ, సార్ మీరు నిమోనియాకు మెడిసిన్ మందు ఇస్తారని చెప్పి వచ్చినాం సార్ అని. సరే అన్న, ఓ ఎనిమిది పుడిగలు కట్టిస్తా. సో చిన్న పిల్లలకు చిన్న పిల్లగాడు అప్పుడు. అయితే 8 పుడియలు ఇస్తాను సార్ ఈ రోజు కూడా, మీరు ఎక్కడున్నా చెప్పొచ్చు. 2-3 గంటలలో పిల్లలు ఆడుకుంటారు సార్. ఆడ పోతే అన్ని కుచ్చి కుచ్చి పరిశాన్ చేస్తారు కదా. 8 పుడిగలు ఇచ్చా, పొద్దున ఒకటి సాయంత్రం పోయమని చెప్పా. నిమోనియా పక్క షెల్పులు పోయి పోయి పొద్దున్నే తీసుకొని పోయి పిల్లగానికి డాక్టర్లు చెప్పకండి, తల్లి పాలుంటే దాంట్లో రంగరించి పోయండి, లేదా కోత పాలుంటే దాంట్లో పోయండి అని చెప్పాం. పొద్దున పోసి సాయంత్రం డిశ్చార్జ్ చేశారు సార్.
గుర్తుపెట్టుకోవాలి, డైరెక్ట్ పూసుకుంటే లాభం లేదు. నీళ్ళల్లో మునిగి ఒళ్ళు రుద్దుకొని స్నానం. గమనించాలి, స్వచ్ఛమైన యజ్ఞం గాలి పీల్చుకోవడానికి మీరందరూ స్నానం చేసి మట్టి పూసుకున్న తర్వాత స్టార్ట్ అవుతుంది హోమం. ఆ హోమం నడుస్తుంటది, మీర్చుకోండి, ఇది ఒక అదృష్టం. బోలో జై విజయ్ ఆర్య గారికి.
అందరూ పూసుకోండి. ఇక్కడ ఇంటి దగ్గర, ఇక్కడ ఒకసారి తలుపుకోండి. ఇంటి దగ్గర చేసేసినా కానీ మునిగిరా. ఒక నీళ్ళల్లో మునిగొచ్చి మట్టి పెట్టిన ఎవరి ప్లేస్లో వాళ్ళు యజ్ఞ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఎవరు మట్టి వేస్ట్ చేయకండి, చాలా విలువైనది, దొరకదు. కాబట్టి చాలా విలువైనది, ఎవరు వేస్ట్ చేయొద్దు, మట్టిని వేస్ట్ చేయొద్దు. ఒక గమ్లో ఒక
అయ్యా, మీరు అక్కడి నుంచి దిగకండి, చెరువులు లోతుంది, మీరు మెట్ల కాడి నుంచే ఒళ్ళు గడుపుకోండి. కొద్దిగా దయచేసి వినండి, ఈ చెరువు కట్టెంబడి ఎవరు వెళ్ళవద్దు, మెట్ల దగ్గర మునిగి రాండి. ఇక్కడ రూపీ మంది వేస్ట్ చేస్తున్నారు, దయచేసి కొంచెం తీసుకొని పూసుకోండి, కొంచెమే.
రండి సార్, మీరు పైకి రండి.
అంటుతుంది. మమ్మల్ని తీసుకో. నమస్తే.
రాతి బొమ్మల్లోన కొలువైన నుదుటి రాతలు రాసెవో బ్రహ్మదేవా, తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవుగా. చెట్టంత నా కొడుకును చెవ్వగలవా నీ మహిమలు? రాతి బొమ్మల్లోన.
సార్, మట్టి వేస్ట్ చేయొద్దు. మళ్ళీ అందులో ప్యాకెట్లలో చెడ్డీ లోపల పెట్టుకునే వాళ్ళు జగ్గులలో తీసుకొని పెట్టుకోండి. మళ్ళీ అవి తీసి అన్ననే పెట్టకండి. మట్టి వేస్ట్ చేయకండి.
అని పిలుపుకై అల్లాడిపోయాను. ఆడ జన్మను నేను గెలిచానుకున్నాను. పురిటి నొప్పుల బాధ ఈశ్వరా, తల్లి పార్వతిని అడగరా శంకర. పురిటి నొప్పుల బాధ కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా. ముదికి రాతలు రాసెవో బ్రహ్మదేవా, తల్లి కొలువైన శివుడా.
అండ్ సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా భావిస్తూ మీ భోలే శావలి.
<laughs> గీను ఇంక మళ్ళీ. నమస్తే అన్న, నమస్తే.
ఇక్కడ ప్రభాకర్ గురూజీ గారు, ఓం శ్రీనివాస్జీ నమస్తే. ఒక్కసారి ప్రభాకర్ గురూజీ గారు. హలో, రాజా మహారాజ్ ఎక్కడున్నావు? రాజా మహారాజ్, రాజా మహారాజ్, రాజేశ్వర్ దాస్ ఎక్కడున్నారు? రాజేశ్వర్ దాస్, రాజేశ్వర్. ఓ, ఓం నాన్న, ఓం నాన్న, ఓం నాన్న. ఎటు పోయినావు నువ్వు? ఓ స్వామి, గిటు, గిటు, గిడా. నీ డ్రెస్ తెచ్చుకో, అది ఉడిసేవా? ఎట్లా? రా. నువ్వు జల్ది వా, జల్ది వా. అదే, రాని.
పోయినాయి కానీ ఉన్నాయి కానీ ఏమని, ఇది ఏమి దినమచ్చే రన్నో అన్న, ఇది ఏమి దినమచ్చే రన్నో, మనం ఇంతమంది ఉండంగా ఇట్లెట్లా కాబట్టి ఇది ఏమి దినమచ్చే రన్నో, ఇది ఏమి దినమచ్చే రన్నో అన్న, ఇది ఏమి దినమచ్చే రన్నా, ఇట్లెట్లా కాబట్టి రన్నా అన్న, ఇది ఏమి దినమచ్చే రన్నో అన్న, ఇది ఏమి దినమచ్చే రన్నో, మనం ఇంతమంది ఉండంగా ఇట్లెట్లా కాబట్టి ఇది ఏమి దినమచ్చే రన్నా. మాట నడిచినోళ్ళే మహారాజులవుతుండ్రు, పైసలు ఉన్నోళ్ళంతా ప్రభులైపోతుండ్రు. మాట నడిచిన మహారాజులు అవుతుండ్రు, పైసలు ఉన్నోళ్ళంతా, మాట నడిచినోళ్ళే మహారాజులు అవుతుండ్రు, పైసలు ఉన్నోళ్ళంతా ప్రభులైపోతుండ్రు. మాట నడిచినోళ్ళే మహారాజులు అవుతుండ్రు, ప్రభులే. ధనముతో ధర్మాన్ని కొంటారు, తప్పు లేకున్నా తల వంచుమంటారు. అయ్యా, ధనముతో ధర్మాన్ని కొంటారు, తల వంచుమంటారు. అయ్యా, ధనముతో ధర్మాన్ని కొంటారు, తప్పు లేకున్నా తల వంచుమంటారు. ధనముతో ధర్మాన్ని తప్పు లేకున్నా అంటారు. పట్ట పగలే ప్రజలు అందరూ చూడంగా దొంగలే దొరలై ఈ రాజ్యాలనే లేరు. ఇది ఏమి దినమచ్చే రన్ను అన్న, ఇది ఏమి దినమచ్చే రన్ను, మనం ఇంతమంది ఉండంగా ఇంత కాబట్టి ఇది ఏమి దినమచ్చే. ఇట్లున్నది ఇప్పుడు పరిపాలన అంతా ఇట్లున్నది. ధన్యవాదాలు. మరి నెలకొకసారి మనం ఇక్కడ మళ్ళీ మట్టి బాతు మళ్ళీ అంటే మళ్ళీ ఇక్కడ వచ్చి చేసుకునాలి. దానికోసము మన యొక్క నవపేట మండల్ అక్కడ సర్పంచ్ ఏదైతే మన మైపాల్ అని వాళ్ళ గురువందరూ కూడా 3 నెలలకు భోజనము మనందరికీ 200 కానీ 300 మంది ఎవరు వచ్చినా వాళ్ళకు ఉచితంగా వాళ్ళు భోజనం మనకి ఇస్తా అని చెప్పారు సార్. మట్టి తెచ్చుడు, చెట్లు తెచ్చుడు మా బాధ్యత నాది ఎట్లనైనా కానీ, అయితే మీ అందరి సహకారం ఉండాలి సార్. జర దయచేసి మా భరత్ ఎవరైతే నువ్వు ఇట్లే పెట్టుకుంటే
రెండోసారి. ఆచమనం తీసుకుంటాం, చేతులకు నీళ్ళు తీసుకోండి. ఓం అమృతోపసరణమసి స్వాహ. తాగేసేయండి, తాగండి. రెండోసారి ఓం అమృతాపిదానమసి స్వాహ. మూడోసారి శ్రీ శ్రేతాం స్వాహ. చేతులు శుద్ధం చేసుకోండి.
ప్రాణోస్తు. ఓం అక్షిణోర్మే చక్షురస్తు. ఓం కర్ణయోర్మే శ్రోత్రమస్తు. ఓం బాహోర్మే బలమస్తు. ఓం భూయిష్ఠాంతే నమ భుక్తిం విధేమ. ఇక్కడ వస్తాయి, ఏ సమస్యలకు ఏ పరిష్కారాలు తీసుకోవాలి అని చెప్పే శాస్త్రమే యోగ శాస్త్రము. కాబట్టి ఆ విషయాలు కూడా వింటాము, యజ్ఞం కూడా మనము చేసుకుంటాము. ఇప్పుడు
స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదం న మమ. ఓం అయం త ఇద్మా ఆత్మా జాతవేదస్తే జయా పశుభిర్బ్రహ్మ వర్చసే నాన్నాద్యేన సమేదయ స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదం న మమ.
నీళ్ళు పాత్ర తీసుకో. ఇటు నుంచి అటు.
మన్యే స్వా.
ఇప్పుడు మీరు తీసుకో. అది తీసుకో. చెప్పులు తీసుకో. ఇటు, ఇటు, ఇటు ఇవ్వండి. ఇటు నుంచి అటు. ఓం హనుమతేను మన్యే స్వా. అటు నుంచి అటు దార. ఓం సరస్వత్యేను మన్యే స్వా. ఇప్పుడు నాకు ఇవ్వండి. ప్రసవయజ్ఞం ప్రసవయజ్ఞపతిం గంధర్వ కేతవో కేతన్న పునాతు వాచస్పతిర్ వాచన్న స్వదతు. ఇప్పుడు నెయ్యి తీసుకోండి. చాలు, చాలు, చాలు. బయట కాదు, మంటలో. నెయ్యి ఒక్క చుక్క వృధా కానీ. చలో, పోయండి, పోయండి. ఎడమ వైపు దారం. ఇదం సోమాయ ఇదం న మమ. ఇప్పుడు మధ్యలో. ఓం ప్రజా, ఓం సూర్యో వర్చో జ్యోతిర్వర్చ. ఓం జ్యోతిః సూర్య సూర్యో జ్యోతి. ఓం సజుర్దేవేన సవిత్ర సజురుషేంద్రవర్చ ఈశానః సూర్యో వేతో. ఓం భూరగ్నయే ప్రాణాయ ఇదమగ్నయే ప్రాణాయ ఇదం న మమ. ఓం భువర్వాయవే అపానాయ ఇదం వాయవే అపానాయ ఇదం న మమ. ఓం సరాదిత్యాయ వ్యానాయ ఆదిత్యాయ వ్యః ప్రాణ ప్రాణ వ్యానేభ్యః చోపాసతే తయా మా మధ్య మేధయాగ్నే మేధావినం కురు. ఓం విశ్వాని దేవ సవితర్ దురితాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ. ఓం అగ్నేన సుపతారా. మట్ప ద్వారా, మట్టి ద్వారా. మరి శరీరం లోపల కూడా మన మనస్సును మంత్రాలతో నింపండి. ఇక్కడ ఓం ఓం అంటున్నాం ప్రతిసారి, ఆ ఓంకారాన్ని వినండి. బహిర్శుద్ధి, అంతర్శుద్ధి, ఇంకా లోపల ఉన్నటువంటి కూడా మనం శుద్ధి చేసుకోవాలంటే మరి ఇటువంటి విషయాలు, ఎందుకంటే సాంఖ్య దర్శనంలో కపిల మహర్షి అంటాడు, జ్ఞానాత్ ముక్తి అనండి ఒకసారి అందరూ.
జ్ఞానాత్ ముక్తి. ముక్తి దేని ద్వారా వస్తుంది? ఇంకా కర్మ, ఉపాసన. జ్ఞానాత్ అంటే జ్ఞానాది, జ్ఞాన కర్మ ఉపాసనలు. శుద్ధమైన జ్ఞానం దొరకాలి, శుద్ధమైన కర్మ ఉండాలి, అప్పుడు శుద్ధమైన ఉపాసన లభిస్తుంది. మరి శుద్ధమైన జ్ఞానం ఏంటి అంటే వాడికి రహస్యం చెప్తాడు, నువ్వు ఇట్లా కాదు, ఇట్లా కాదు, ఇట్లా వెయ్యి, ఇట్లా వెయ్యి, ఎప్పుడన్నా కావాలంటే నా కారు తీసుకపో. అవునా? ఫ్రెండ్స్కి ఇస్తారా ఇయ్యరా? కారు ఇస్తాము, అన్ని ఇస్తాము. ఎప్పుడు ఫ్రెండ్ అయితే కనుక. అదే ఈర్ష్య పడితే అబ్బా వాడికి ఏం చెప్పినా కానీ ఈర్ష్య పడకు, ఏం చెయ్యు? ఫ్రెండ్షిప్ చెయ్యు, మైత్రి, కరుణ, మైత్రి, కరుణ. కరుణ చూపించు పాపం వారు ఎందుకు వాళ్ళని చూస్తే ఏమిస్తా, ఏ దూరం ఉండు, దూరం ఉండు. ఏం చేస్తాము? ద్వేషిస్తాము. ఏ రకంగా ఉంటాము? ద్వేషిస్తాము, అసహించుకుంటాము. కాదు మరి బాబు ఇలా చేసుకో, ఈ వ్యసనాలు ఉన్నారు. ప్రభాకర్ గురువు గారు కానీ, ఇప్పుడు కిషన్ గారు కానీ, ఇంకా ఎవరైతే ఈ మార్గంలో ముందుకెళ్తున్నారు వారి పట్ల ఎట్లున్నారట? ముదిత వహించమంటుండు. ఎట్లా రామ్మోహన్ గారు ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు ఆధ్యాత్మిక మార్గంలో దైవ కార్యాలలో ముందుకెళ్తున్న వారు. వారి పట్ల ఎట్లుండాలి? ముదిత అనండి. ఏంటిది ముదిత అంటే? ఏంటిది? అభినందించడము. శబాష్, గో హెడ్, వెరీ గుడ్, చప్పట్లు కొట్టడము. అవునా? ఇప్పటిదాకా మనం
గౌరవనీయులు అందరికీ చాలా చాలా. అయితే రిక్వెస్ట్ ఏంటంటే పర్సన్ ఇరిగేషన్ వాటర్ నేను మీరు డిసిప్లిన్ గా తినేసి ఒక ప్లేట్స్ గ్లాసులు అన్ని ఒక దగ్గర చేస్తే మనకు.
ఈరోజు ఈ హోలీ సందర్భంగా మిట్టి బాత్, మడ్ బాత్కు వచ్చినటువంటి వారందరికీ, సహకరించిన వారందరికీ కూడా ముందు శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఇది ప్రతి నెల కూడా ఇక్కడి నుంచి చేస్తామని అనుకుంటున్నాము. అందరూ కూడా సహకరిస్తున్నారు. ఇది హోలీ నాడు మనము ఈ రసాయనాలు రంగులు పూసుకొని చాలా చోట్ల మనం ప్రతి సంవత్సరం వింటుంటాం, కొందరి కళ్ళు పోయినాయని, చర్మానికి రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చిందని. అట్లానే మనము నిత్యం వాడే సబ్బుల వల్ల, రసాయనాల వల్ల కూడా మనకు రకరకాల జబ్బులు వస్తున్నాయి. కానీ ఇవన్నిటికీ కారణం ఏంటంటే మనం ప్రకృతితో దూరం అయిపోయినాం అనేది ఎవరు గమనించట్లేదు. ఒరిజినల్గా ఉండాల్సిన సూర్యరశ్మి ఎండలో ఉండడం లేదు, మట్టి మనం పూసుకోవడం లేదు, ఎంతసేపు క్రిములకు అలవాటు పడిపోయాం. దాన్ని మనం తిరిగి మళ్ళీ వెనక్కి తీసుకొద్దామనే ఉద్దేశంతో పతాంజలి ఆధ్వర్యంలో, అట్లాగే JCI junior chambers international వారి ఆధ్వర్యంలో ఇక్కడ మేము ఈ ఎక్కొండ యోగరత్న ప్రభాకర్ వారి సహకారంతో, వారి ఆధ్వర్యంలో మేము పతాంజలి యొక్క తరఫున ఈరోజు ఇక్కడ ఈ మన అలీ సాగర్ ఏదైతే బోట్ పాయింట్ ఉందో ఇక్కడ ఈరోజు మడ్ బాత్ అరేంజ్ చేయడం జరిగింది. దీని వెనకాల చిన్న సూక్ష్మమైనటువంటి మనకు చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఈ మట్టిలో ప్రతి మొక్క పెరగడానికి కావాల్సినటువంటి మైక్రో న్యూట్రియంట్స్ అంటారు. అంటే సూక్ష్మ పోషక తత్వాలు 17 ఉన్నాయి. అందులో మన శరీరానికి కావాల్సినవి 8 ఉన్నాయి. ఇవి నికెల్ కానీ, కోబాల్ట్ కానీ, కాపర్ కానివ్వండి, సైనోకోబాల్ట్, ఇలాంటి మనకు మంచి మంచివి ఈ బ్రాండ్స్ అన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. అవి శరీరం కోల్పోతున్నది రోజు రోజుకి. ఎందుకు మన నేచురల్కి దూరమైన ప్రకృతికి అవన్నీ అందించడంలో ఉద్దేశం. మనం ఎప్పుడైతే ఈ మట్టి కూడా ఎట్లా సేకరిస్తామంటే, మేము మా కిరణ్ వాళ్ళు సహకరించారు, ముఖ్యంగా పుట్టమట్టి, తర్వాత దీనికి నల్ల రేగడిలో మందు పొయ్యని మట్టి, లేదా చెరువులో వెనకాల మిగిలిపోయినటువంటి ఒండ్రు, లేదా నదీ తీరంలో ఎండిపోయినటువంటి ఒండ్రు తీసుకొచ్చి సన్నగా దంచి పొడి చేసి జల్లించి నీళ్ళలో కలపడం జరుగుతుంది. ఇది కొంతవరకే మనకు బాడీకి ఎఫెక్ట్. దీనివల్ల ఏమవుతుందంటే మన శరీరంలో మూసుకుపోయినటువంటి శ్వేత రంధ్రాలన్నీ కూడా మళ్ళీ తిరిగి ఓపెన్ అవుతాయి. అవి ఓపెన్ కావడం ద్వారా ఏం జరుగుతుంది, ఈ మట్టిలో ఉన్న ముఖ్యమైన 8 పోషక తత్వాలు మన శరీరానికి, మన శరీరంలో పేరుకుపోయినటువంటి మలిన పదార్థాలన్నింటి టాక్సిన్స్ అన్నీ మట్టి లాగేసుకుంటుంది. దీనివల్ల ఏంటంటే మనకు శరీరంలో ఉన్న రుగ్మతలన్నీ దూరం అయిపోతాయి. చాలా రకాల జబ్బులు తగ్గుతాయి. అందులో ముఖ్యంగా శరీరం, మన చర్మానికి ఉండేటటువంటి జబ్బులు, ఎంతో కాంతి వస్తుంది. ఈ డైలీ సబ్బులు కాదండి, ప్రకృతి మాత మనకు అందించినటువంటి ఇలాంటి మట్టితో డైలీ మన ఫేస్కి పూసుకొని ముఖానికి ఒక పావు గంట నుంచి అరగంట ఉంచుకొని కడుక్కున్నట్టయితే ఏ సబ్బులు క్రీములు వేలకు సంబంధించినవి కూడా పనికిరావు. అలాంటి దాన్ని మేము ఇక్కడ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా యోగ సాధకులు, తర్వాత అన్ని యోగా సంఘాల వాళ్ళు సుమారు 16 నుంచి 17 యోగా సంఘాల వాళ్ళు వచ్చారు. 250 నుంచి 300 మంది ఇందులో పాల్గొన్నారు. చాలా సంతోషంగా దీనికి తగ్గట్టుగా ఇటు బాపునగర్ వాళ్ళు, తాడెం యోగా సెంటర్ వాళ్ళు ఇక్కడ అల్పాహార విందు మనకు ఏర్పాటు చేశారు. అందరికీ వారికి కూడా ధన్యవాదాలు. మట్టిని సేకరించినటువంటి తాడెం యోగా సెంటర్ ముఖ్యంగా సూర కిరణ్ గారికి, రాజిరెడ్డి గారికి వారికి మా ధన్యవాదాలు. అట్లానే మూలికల సేకరణలో మాకు బోర్గాం యోగా సెంటర్ వాళ్ళు బంటు సంతోష్ అండ్ రమేష్ ఇంకా తదితరులంతా కూడా సహకరించారు. అన్ని యోగా సెంటర్ వాళ్ళు ఎంతో కొంత పాలు పంచుకున్నారు. అట్లాగే ఈ మూలికలన్నీ ఎలా ఏం తేవాలి, 24 మూలికలు ఏవేవి కలపాలి, ఏం చేయాలని మాకు వివరించినటువంటి యోగరత్న ఎక్కొండ ప్రభాకర్ గారు. ఇందులో ఇవి కాకుండా పంచగవ్యాలు కూడా కలపడం జరిగింది. ఈ పంచగవ్యాలు మీ అందరికీ తెలుసు, మన గోఆర్క్, గోమయం, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి కూడా కలపడం జరిగింది. ఇవన్నీ కూడా మన శరీరానికి మూలికలు ఎంతగానో మనకు ఉపకరిస్తాయి. ఈ విధంగా సహకరించినటువంటి మీడియా ఛానల్ వారందరికీ ఈరోజు ఇక్కడ వచ్చినందుకు, అలాగే ఎలక్ట్రిక్ మీడియా, పేపర్ మీడియా వారికి, ఇక్కడ మాకు సహకరించిన వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, ఈ మట్టి స్నానం వల్ల మనకు కనీసం ఒక మళ్ళీ 6 నెలలకు కావలసినటువంటి శరీరానికి ఎంతో బలం చేకూరుతుంది. మనలో ఉన్న టాక్సిన్స్ అన్ని బయటికి వెళ్ళిపోతాయి. అందరికీ ధన్యవాదాలు. హోలీ శుభాకాంక్షలు. భారత్ మాతాకి.
యోగ సాధకులందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు. మరి మీ ఆరోగ్య రక్షణ కోసము 300 మంది ఈ మట్టి బాత్కి వచ్చారు. ఇదే పద్ధతిలో పొద్దున్నే అన్ని యోగ సెంటర్లకు పొద్దున్నే ఒక గంట, గంటన్నర యోగాభ్యాసం కూడా టైం ఇచ్చి మీ ఆరోగ్యాన్ని సంపూర్ణంగా కాపాడుకోవాలని మీడియా ద్వారా పల్లెల నుంచి వచ్చిన వాళ్ళు, పట్టణాల నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా మనవి. అయితే దీంతో పాటు మనము ఆయుర్వేదం కూడా తెలుసుకుందాం. ఆయుర్వేదం కూడా పల్లె పల్లెకు చెప్తూ కొన్ని రోగాలకు మనం మూలికలు చూపిస్తూ అందరికి అందిస్తూ ముందడుకోదామని మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను సార్. మరి మమ్మల్ని మీ ఊర్లో ఒక యోగా సెంటర్ ఓపెన్ చేసి పిలిస్తే మేము వచ్చి ఉచితంగానే మీకు సేవ చేయగలుగుతాం సార్. ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం. ప్రతి విషయంలో మమ్మల్ని సంప్రదించండి, మాకు ఫోన్ చేయండి, మాకు అయిన సహకారం మాతోనైనంత మీకు అందిస్తామని మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. మన సంస్కృతి సంప్రదాయాన్ని కాపాడుకునే బాధ్యత మన మీద ఉంది. సంఘ సేవ, సమాజ సేవ, దేశ సేవ, ఈ మూడు కూడా మనకు అవసరమే. జాగృతం కండి.